Nandamuri Taraka Ratna హఠాత్తుగా చనిపోవడంతో ఆ ఫ్యామిలీ దిక్కులేనిదైపోయింది. గత ఏడాది లోకేష్ యువగళం పాదయాత్రలో పాల్గొన్న Taraka Ratna గుండెపోటుతో ఉన్నట్టుండి కుప్పకూలిపోయారు. ఆ తర్వాత ఆయన్ని బెంగళూరుకు తరలించి చికిత్స అందించినా ఫలితం లేకపోయింది. దాంతో ఆయన కుటుంబం పుట్టెడు కష్టాల్లో ఉంది. ఇప్పుడు అలేఖ్యారెడ్డితో తారకరత్నకి జరిగిన ప్రేమ వివాహాన్ని ఇప్పటికీ నందమూరి ఫ్యామిలీ ఒప్పుకున్నట్లు లేదు. అలేఖ్య వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి బంధువు కూడా. కులాలు వేరు కావడంతో Taraka Ratna పెళ్లిని తండ్రి మోహన్ కృష్ణ ఒప్పుకోలేదు. దాంతో తన భార్యతో కలిసి నందమూరి ఫ్యామిలీతో సంబంధం లేకుండా విడిగా ఉన్నారు. వీళ్ళకి ఇద్దరు కూతుళ్లు, ఒక బాబు పుట్టాడు. సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో ఆర్థికంగా ఎన్నో ఇబ్బందుల్లో ఉన్న ఆ ఫ్యామిలీకి Taraka Ratna మరణం తర్వాత మరిన్ని కష్టాలు వచ్చాయి. రాజకీయాల్లో వద్దామనుకున్న Taraka Ratna హఠాత్తుగా చనిపోయారు. తన కొడుకు అంతిమయాత్ర టైంలో కూడా Taraka Ratna భార్య పిల్లలను మోహన్ కృష్ణ దగ్గరకు తీసుకోలేదు. ఆయన చనిపోయాకైనా భార్య పిల్లల్ని చేరదీస్తారని అంతా అనుకున్నారు. కానీ అలేఖ్య తన పిల్లలతో ఇంకా విడిగానే ఉంటోంది. నందమూరి ఫ్యామిలీతో ఎప్పటికైనా కలిసిపోవాలని ఆశపడుతోంది. కానీ వాళ్లు పట్టించుకోవడం లేదన్న సంగతి తాజాగా బయటపడింది. అలేఖ్య తన ఫాలోవర్లతో సోషల్ మీడియాలో చాట్ చేస్తూ ఉంటుంది. ఇప్పటికైనా Taraka Ratna ఫ్యామిలీని, పేరెంట్స్ ను పట్టించుకుంటున్నారా, కోడలిగా అంగీకరించి మీకు సపోర్టింగ్ గా ఉంటున్నారా అని ఓ నెటిజన్ ప్రశ్నించాడు. దానికి అలేఖ్య సమాధానం ఇచ్చింది. ఆశ, నమ్మకాలే మనల్ని ముందుకు నడిపిస్తాయి. ఆ నమ్మకంతోనే తారక్ నేను ఇన్నాళ్లు మా జీవితాల్ని గడిపాం. నేను కూడా ఆయన బాటలోనే నడుస్తున్నా. ఖచ్చితంగా ఆ రోజు వస్తుందన్న నమ్మకం ఉందని కామెంట్ చేసింది. అలేఖ్య ఇచ్చిన సమాధానంతో నెటిజన్లు షాక్ అయ్యారు. Taraka Ratna చనిపోయినా ఆయన తల్లిదండ్రులు ఇప్పటికీ కోడల్ని చేరదీకపోవడంతో పాపం తానే కష్టాలు పడుతూ పిల్లల్ని పెద్ద చేస్తుందని బాధపడుతున్నారు. నందమూరి బాలకృష్ణ అయినా Taraka Ratna ఫ్యామిలీని పట్టించుకోవాలని అభిమానులు కోరుతున్నారు. యువగళం పాదయాత్రలో చనిపోయినందున కనీసం చంద్రబాబు, లోకేష్ అయినా అలేఖ్య పిల్లల్ని నందమూరి కుటుంబానికి దగ్గరయ్యేలా చూడాలని కోరుతున్నారు.